Hello foodies, welcome to Prameela prapancham. ఈరోజు నేను ఫ్రాన్ మసాలా కర్రీ చేయబోతున్నాను. ఎంతో టేస్టీ టేస్టీగా చాలా బాగుండే ఫ్రాన్ మసాలా కర్రీ వేడి వేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ఫ్రాన్ మసాలా కర్రీ మనం ఎలా చేయాలో చూసేద్దాము. నేనైతే ఒక అర కేజీ ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను. ఇది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో అలా కలుపుకొని మనం మొత్తం గ్రేవీతోనే తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అర కేజీ ఫ్రాన్స్ని అయితే తీసుకున్నాను. నేను క్లీన్గా రెండు మూడు సార్లు కడిగేసి ఒక సైడ్ని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఫస్ట్ మనం ఫ్రాన్స్ని వేపుకోవాలి. అంటే కొంచెం నూనె వేసి కొంచెం పసుపు వేసి వేడెక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకోవాలి. ఇందులోని వాటర్ అనేది ఉంటుందండి. మనం ఎంత పెద్ద ఫ్రాన్ తీసుకున్నా కూడా అదే దాని సైజ్ అనేది తగ్గిపోతుంది. చూసారా, వాటర్ అనేది మొత్తం దిగిపోయింది. అంటే ఇంకా కొంచెం ఉంటుంది. మొత్తం దిగేంత వరకు కూడా మనం ఉంచకూడదు, కొంచెం ఇలా వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు, గట్టిగా అయిపోతుంది ఫ్రాన్ అనేది. ఇలా ఉండేటప్పుడే నేనైతే వాటరు వదిలేసి ప్రాన్స్ని అయితే తీసి సైడ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ వాటర్ని కూడా మనం వండేటప్పుడు మనం కర్రీలో వేసేద్దాము. ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ వాటర్ని కూడా మనం వేస్ట్ చేయకూడదు. ఇప్పుడైతే అల్లం, వెల్లుల్లి, టమాటీ, ఉల్లిపాయతో నేను మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అదే పాన్లోని అది వేడయిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసి జీలకర్ర అయితే కొంచెం వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, పులావ్ పువ్వు ఇవి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ఇవి వేసుకొని బాగా ఇలా వేగిన తర్వాత మనం అయితే మసాలాను ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసుకున్నాము. వేసుకొని ఇది మనం బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని ఈ మసాలాలోనే మొత్తం టేస్ట్ అంతా ఉంటుందండి. ఫ్రాన్ అనేది మొత్తం మసాలాలోనే టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ అయితే నేను హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మసాలా మొత్తం వేగిస్తున్నాను. ఇప్పుడే మనం గడ్డుప్పును కూడా వేసుకున్నాము. ఉప్పు వేసుకుంటే ఇంకా బాగా వేగుతుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇంకొంచెం పసుపు పసుపు కారం, రుచికి సరిపడినంత కారం కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందాం. బాగా కలుపుకొని కొంచెం పెరుగు కొంచెం పెరుగుని కూడా యాడ్ చేసుకుంటాం. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను ప్రతి కర్రీకి పెరుగు అనేది వేస్తాను, నచ్చుతుంది నాకు. ఇందాక మనం ఊడ్చాం కదా, అది కూడా వేసేస్తాం. ఆ వాటర్ని కూడా, ప్రాన్స్ని వేపిన వాటర్ కూడా ఇప్పుడే వేసేద్దాము. అది వేగిన తర్వాత మసాలా కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాతే మనం ప్రాన్స్ అనేవి వేసుకొని కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మనం అయితే బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కాసేపు ఉంచుదాం. కాసేపు ఉంచిన తర్వాత చూసారా, ఒక రెండు మూడు సార్లు ఇలా మనం మూత పెట్టి తీసి కలుపుకుంటూ ఉండాలి. లేదంటే అడుగు పెట్టేస్తుంది, మాడిపోయి ఉంటుంది. ఇలా కలుపుకుంటే ఏంటంటే బాగా వేగుతుంది అనమాట. మసాలా ప్రాన్ రెండు వేగుతాయి. ఇలా బాగా వేగిన తర్వాత మనం అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి చూసారా, ఇప్పుడైతే ప్రాన్ అనేది ఉడికిపోతుంది. ఉడికిపోయి పీస్ అనేది చాలా బాగుంటుంది, మెత్త మెత్తగా ఉంటుంది, తినడానికి గట్టిగా అవ్వదు. ఇలా అయితే మనం ముందు వేపుకున్నాం కదా, ఎక్కువ వేపకుండా వదిలేసాము. ఇప్పుడు చూసారు ఇంకా సైజ్ తగ్గిపోయింది ఇప్పుడు ఉడికిన తర్వాత. ఇప్పుడైతే చూసారా, హై ఫ్లేమ్లో పెట్టేసి ఈ నీరు తగ్గేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి మనం అయితే ఇలా కలుపుకుంటూ ఉంటే త్వరగా ఇంకిపోతుంది. నిజంగా ఈ గ్రేవీ అయితే ఈ గ్రేవీతోనే మొత్తం అన్నం మొత్తం తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది ప్రాన్ కర్రీ అయితే. చాలా చాలా నచ్చుతుంది, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇప్పుడైతే రెడీ అయిపోయింది కదా, మనం వేరేగా డిష్లోకి తీసి పెట్టేసుకుందాం. Thank you thank you for watching అండి. ఈ వీడియోని చూసి చూసినందుకు లైక్ చేయండి, ఎవరైనా తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. చూసారా గ్రేవీ వేడి వేడిది మనం హాట్ డిష్లో తీసుకుంటే మనం తినేటప్పుడు వేడి వేడిగా ఉంటుంది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ కూడా. Thank you thank you for watching. Please like, share and subscribe. Bye bye.